ఆత్మీయ మిత్రులందరికీ భీమా కోరేగావ్ విజయ శౌర్య దివాస్ శుభాకాంక్షలు, అలాగే నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఇంత గొప్ప కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి మన మహేష్ సార్, నిర్మలా మేడం గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఎవరికి వారే చాలా కార్యక్రమాలు చేసి కొద్ది రెస్ట్ మోడ్లోకి వెళ్ళిపోయినట్టు అనిపించిందో మళ్ళీ అదయ్యేసరికి మహేష్ సార్ ఫోన్ చేసి ఖచ్చితంగా మనం కలవట్లేదు సార్, కార్యక్రమాలు చేయట్లేదు అనేసరికి మళ్ళీ చేద్దాం సార్ ఖచ్చితంగా అని చెప్పేసి ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ సమావేశం ద్వారా మనం ఏంది నేర్చుకోవాల్సిన అవసరం ఉంది? ఇలాంటి విజయగాథలు ఎక్కడెక్కడో ఉన్నటువంటి విజయగాథలు మన సమాజానికి నేర్పించాలి, చెప్పాలి. మనకన్ని అవమానాలు, చీత్కారాలు, అంటరానితనం ఇవే మనకు చూపిస్తా ఉన్నాను, మన కళ్ళకు అవే కనబడతా ఉన్నాయి. కానీ వేలకు సంబంధించిన వంద సంవత్సరాల క్రితం నువ్వు ఇట్లా ఉన్నావని చెప్పేసి గొప్ప గొప్ప విషయాలు తెలియజేయడం కోసమే వీళ్ళందరూ బయలుదేరడం జరిగింది. మరి ఈ భీమా కోరేగావ్ ఈ శౌర్య దివాస్ సంబంధించి దాదాపు రెండు వందల ఎనిమిది సంవత్సరాల క్రితం రెండు వందల ఎనిమిది సంవత్సరాల క్రితం జరిగింది ఇది. మరి ఇప్పుడు గుర్తు చేసుకుంటున్నాం ఎందుకోసం అంటే ఆ పోరాట సంబంధించిన చేసినటువంటి ఆ వీరులను స్మరించుకోవాలి మనం. స్మరణ నుంచలే ప్రేరణ వస్తుంది. ప్రేరణ అంటే అరే మనం కూడా ఆ రూపంలోకి వెళ్ళి మనం ఎందుకు చేయొద్దన్న ఒక భావన మనలో కలుగుతూ ఉంటుంది. అది ఖచ్చితంగా మనం కలవాలి, ఆ అనుభూతి చెందాల్సిన అవసరం ఉన్నది, ఆ ప్రేరణ రావాలి. ప్రేరణ నుంచి సంఘర్షణ మొదలవుతూ ఉంటుంది. ఆ ఈ సంఘర్షణ ఎవరి మీద అసలుకి సంఘర్షణ అంటే ఈ మనువాద వ్యవస్థ మనల్ని వేల సంవత్సరాలకి నిచ్చెన మెట్ల వ్యవస్థను ద్వారా మనల్ని బానిసలుగా బందీలు అయిపోయినాం కాబట్టి ఈ వ్యవస్థని మనము పటాపంచలు చేయాలని చెప్పేసి ఈ మనువాద వ్యవస్థ మీద మనం సంఘర్షణ చేయాల్సిన అవసరం ఉన్నది. సంఘర్షణ నుంచే మనం త్యాగం కూడా చేయాల్సిన అవసరం ఉన్నది. అప్పుడే ఈ సమాజం మొత్తం పరివర్తన చెందుతూ ఉంటుంది, మారుతూ ఉంటుంది. ఈ నిచ్చెన మెట్ల కుల వ్యవస్థ మొత్తం ఒక సమాంతర వ్యవస్థగా మారడం జరుగుతూ ఉంటుంది. అందుకోసమని ఈ విలువలతోనే నమ్మి ఈ ఉద్యమంని ముందు తీసుకెళ్లాలని చెప్పేసి పనిచేయడం జరుగుతూ ఉంది. తప్పకుండా ఈ విజయగాథలకు సంబంధించిన చిత్రాలను కానీ ప్రతి ఒక్కటి మన ఇళ్లల్లో ఖచ్చితంగా పెట్టుకోవాల్సిన అవసరం ఉన్నది. మనం కూడా వాట్సాప్లలో, స్టేటస్లలో వాళ్ళకి సంబంధించిన శుభాకాంక్షలు తెలియజేయడంలో మనం కూడా ఖచ్చితంగా ఈ విధంగా భీమా కోరేగావ్ విజయ శౌర్య దివాస్ సంబంధించిన ఈ శుభాకాంక్షలు కూడా తెలియజేయడం ద్వారా ఇది కూడా మనకు సంబంధించి అస్తిత్వాన్ని కాపాడుకున్న వాళ్ళం అవుతామని చెప్పేసి తెలియజేసుకుంటూ ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో భవిష్యత్తులో చేస్తామని చెప్పేసి ఈ రోజు నుండి మళ్ళీ పునరంకితమై ఈ ఉద్యమాన్ని, ఈ ఆలోచనని ఈ ముందుగా ఇక్కడ టౌన్లో ఉన్నటువంటి మన ఆత్మీయ బంధువులందరికీ వివిధ ప్రాంతాల నుంచి విచ్చేసినటువంటి అందరికీ వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి గృహ దర్శనం చేసి మనం అంతా ఇట్లా కలిసిమెలిసి ఉండి భవిష్యత్తులో ఒకటి జ్ఞాన వనభోజనాలు అనే కార్యక్రమం కూడా తీసుకుంటే బాగుంటుంది అనే ఆలోచన. మనమంతా వనభోజనాలు చేసుకొని అక్కడ తిని తినడము తాగడం అనేది జరుగుతూ ఉంటుంది ఇప్పుడు బయట గ్రామాలలో, ఇంకా వేరే వేరే ప్రాంతాల్లో. కానీ మనమంతా ఆ విధంగా కాకుండా ఇక్కడి నుంచే ఒక సందేశాన్ని తెలుసుకొని ఇక్కడి నుంచి ఇంతకుముందుకు మన పెద్దలు చెప్పినట్టు మన కిచెన్ మారితే మన జీవితం మొత్తం మారిపోతుంది అని చెప్పేసి, అంటే మన ఆరోగ్యంగా బతుకుతాం, ఇంకా ఎక్కువ సంవత్సరాలు బతుకుతూ ఉంటాం. ఈ భూమి మీదకి వచ్చేది ఒకటేసారి. ఈ భూమి మీద నుంచి మనం ఈ వ్యవస్థలో ఉన్నటువంటి అన్ని అర్థం చేసుకొని మనం కూడా ఏదైతే ఆలోచనగా అనుకుంటున్నామో ఆ ఆలోచన భౌతిక మానసిక ప్రపంచాన్ని భౌతిక ప్రపంచంగా మార్చి చూపించాల్సిన అంత అవకాశం ఖచ్చితంగా ఉన్నదని చెప్పేసి, అదేవిధంగా ఇప్పుడు చెప్పినటువంటి యేసు ప్రభు ఏం కోరుకున్నాడు, ఈ సమ సమాజాన్ని నిర్మాణం కోసమే పోవడం జరిగింది. యేసు ప్రభు ఆయన మొత్తం ఆయన ఏం చేసారు, మతానికి ఆయన అడ్డు పెట్టి మతం ద్వారానే యేసు ప్రభుని చంపేసిండ్రు. అసలు యేసు ప్రభు అనే వ్యక్తి ఒక రెబల్గా తయారు చేసి సమాజంలో ఉన్నటువంటి అట్టడుగు స్థాయిలో ఉన్న వ్యక్తులందరూ ఈ సమాజాన్ని మార్చడం కోసం తిరగాలని చెప్పేసి అన్నారు. కానీ ఇప్పుడు ఏం చేస్తా ఉన్నారంటే యేసు ప్రభుని ఓన్లీ ఆరాధన కోసమే చూస్తా ఉన్నారు. ఓన్లీ ఆరాధనే అంటే ఆరాధనలో నుంచి కొద్దిగా మనకు వస్తుండొచ్చు, కానీ అంతిమంగా మనం చేయాల్సింది ఏంటంటే పోరాటమే. అంటే జ్ఞాన పోరాటం ద్వారా దిశగా పోయినప్పుడే మనం పోతా ఉంటాం. అదేవిధంగా మనకు సంబంధించిన మన దేవుడైనటువంటి శివుడు, మన శివుని మనం ఆరాధించాల్సిన అవసరం ఉన్నది. ఇవన్నీ ఎందుకోసం అంటే మనం ఇప్పుడు ఒకేసారి అంత మన దేవుడే ఆ శివుడు, ఆ శివాల దగ్గర ఉండేది మనమే, శివాలు కాల్చేది మనం, ఇవన్నీ మన దగ్గరనే ఉన్నది. మనం అంతా దూరం చేసుకోవడం జరుగుతూ ఉన్నది. అంటే వీళ్ళందరి యొక్క ఆలోచన మొత్తం సారం ఏంటంటే అట్టడుగు స్థాయిలో ఉన్నట్టు వ్యక్తులందరూ ఈ సమాజంలో మంచిగా మెయిన్ స్ట్రీమ్ సమాజంలోకి మారాలనేది కోరుకోవడం జరిగింది. కాబట్టి ఇప్పటిదాకా జరిగినటువంటి ఈ తెలంగాణలో ఉన్నటువంటి మొత్తం పరిణామాలు మనం అంతా అర్థం చేసుకొని మొత్తం ఇప్పుడు గతంలో చూసుకు ఇప్పుడు చూసుకున్నట్టయితే సర్పంచ్ ఎలక్షన్స్, గ్రామ పంచాయతీ ఎలక్షన్లో చూసుకున్నట్టయితే ఎక్కువగా బీసీ ఎస్సీ ఎస్టీలే గెలవడం జరిగిందని చెప్పేసి మొత్తం రిపోర్ట్ రావడం జరిగింది ఎనభై ఐదు శాతం. మరి ఇదంతా ఎక్కడి నుంచి జరిగింది అంటే ఇలాంటి కార్యక్రమాలు గ్రామ గ్రామాన తిరుగుతూ ఒక ఏ పార్టీలో ఉన్నా కానీ ఈ ఒక వాదం అనేది ముందుకు రావడం జరుగుతూ ఉంది. భవిష్యత్తులో ఏ పార్టీ అయినా కానీ మనుగడ సాధించాలంటే ఈ వాదాన్ని ఎత్తుకోక తప్పదు. వంద శాతం ఈ వాదంతోనే భవిష్యత్తు ఉద్యమాలు కూడా నిర్మాణం చేసుకొని అందులో మాదిగల నాయకత్వం అగ్రగామిగా వండుకుంటూ మిగతా సమాజాన్ని మనం నడిపించాల్సిన అవసరం ఉన్నది. ఎందుకోసం అంటే ఈ మాదిగలకే ఓపిక ఉంటా ఉంటది, ఈ మాదిగలకే జ్ఞానం ఉంటా ఉంటది, ఈ మాదిగలకే ప్రేమ ఉంటా ఉంటది. కాబట్టి మనం ఈ చరిత్రను అంతా అర్థం చేసుకుంటేనే భవిష్యత్తు మొత్తం అర్థమవుతా ఉంటది. ఇప్పుడున్న వెలమారెడ్డి వాళ్ళు ఎవరి కోసం చేస్తున్నారు, ఎవరి పిల్లల కోసం వాళ్ళు చేస్తా ఉన్నారు, ఎవరికి సంబంధించిన అస్తిత్వ చరిత్ర కోసం పనిచేస్తా ఉన్నారు అంటే ఇవన్నీ మన ప్రభుత్వాలు కాదు, మన వ్యవస్థ కాదు. అంటే ఒక నూతన వ్యవస్థను మనం సృష్టించబోతున్నాం. కాబట్టి నూతన వ్యవస్థ సృష్టించే క్రమంలో ఎన్నో అవమానాలు ఉంటాయి, ఎన్నో ఆటంకాలు ఉంటా ఉంటాయి, ఎన్నో సంబంధించిన త్యాగాలు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉన్నదని చెప్పేసి ఇలాంటి కార్యక్రమాలు విస్తృతమైన కార్యక్రమాలు అది మనం ఆ, ఇక్కడ దక్ష ఉత్తర భారతదేశంలో సంత్ రవిదాస్ సంబంధించిన భజన కీర్తనలు గో అవన్నీ తీసుకొచ్చి ఇక్కడ ఈ తెలంగాణలో ప్రారంభించాల్సిన అవసరం ఉన్నది. అంటే ఆ పాటల ఆ పద్యాల ద్వారా చాలా జ్ఞానాన్ని మనం పొందుతూ ఉంటాం. ప్రతి వారానికి ఒకసారి, రెండు రోజులకో మూడు రోజులకు ఒకసారి ఇట్లాంటి జ్ఞా- మన యొక్క పాటల రూపంలో, పద్యాల రూపంలో జ్ఞానాన్ని అంతా మనం తెలుసుకుంటే మన యొక్క సంస్కృతి అనేది ఎప్పటికీ బలపడి ఒక ఉచ్చత స్థితికి వెళ్ళిపోయి ఈ సమాజాన్ని ప్రభావితం చేసే వ్యక్తులుగా మనం మారడం జరుగుతూ ఉంటది. కాబట్టి ఇదంతా అర్థం చేసుకొని ఇదంతా ఒక శాస్త్రీయ దృక్పథంతో, ఒక మానవీయ కోణంతో ఈ ఉద్యమాలను మనం నడిపించాల్సిన అవసరం మన మీదనే ఉన్నదని తెలియజేసుకుంటూ మరోసారి మీ అందరికీ భీమా కోరేగావ్ విజయ శౌర్య దివస్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఇంత గొప్ప అవకాశం ఇచ్చిన మహేష్ సార్ గారికి, నిర్మలా మేడం గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఆ, అనంతరం మన కేక్ కట్.